नमस्कार।
నమస్కారం అండి.
आप कल शाम से अभी तक यही गा रहे हैं?
రంగా, నేను వెళ్ళి పూజారిని కలిసి వస్తాను.
ఏమయ్యా, వాళ్ళు మన తెలుగు వాళ్ళే,
నువ్వు ఈలోగా సామాన్లు అవి సర్ది.
అలాగే అన్నయ్య.
అయితే మీరు తెలుగువారన్నమాట.
అవునండి,
తెలుగే మాట్లాడారు కదయ్యా.
ఎవరు వారు?
విజయనగరం. మా అన్నగారు శ్రీరంగం శ్రీనివాసాచార్యులు. నా పేరు రంగా.
నా పేరు సుబ్బలక్ష్మి అండి.
అబ్బా, మీరిక్కడ?
మా తండ్రి గారు పోతే అస్థికలు నిమజ్జనం చేయడానికి వచ్చాం.
అలాగా, మాది హైదరాబాద్ అండి. నేను మా ఆవిడ తీర్థయాత్రలు చేస్తూ ఇక్కడికి వచ్చాం. అవును, మీరు తెలుగువారు అయ్యండి హిందుస్థానీ సంగీతాన్ని ఇంత అద్భుతంగా ఎలా పాడగలుగుతున్నారు?
మేము విజయనగరంలో కర్ణాటక సంగీతం నేర్చుకున్నాం. శాస్త్రీయ సంగీతంలో డిగ్రీలు కూడా తీసుకున్నాం. మా అన్నగారు హిందుస్థానీ సంగీతం మీద ఉన్న మక్కువతో ఉస్తాద్ అలీ ఖాన్ దగ్గర 2 ఏళ్ల పాటు హిందుస్థానీ సంగీతం నేర్చుకున్నారు.
ఇవ్వండి.
చూస్తుంటే మీరు సంగీతాభిమానుల్లో ఉన్నారే.
మా ఆయన మామూలు అభిమాని కాదండి, వీరాభిమాని. ఎక్కడైనా సంగీతం అంటే చెవులు కోసుకుంటారు, ఈయన ముక్కు నోరు కూడా కోసుకుంటారండి.
దాని మాటకేం గాని నాకు సంగీతం అన్నా సంగీత కళాకారులన్నా చాలా గౌరవం అండి.
అవునండి.
ఏదో మీ బోటి వాళ్ళు తప్ప ఈ రోజుల్లో శాస్త్రీయ సంగీతాన్ని ఆదరించి అభిమానించే వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి. ఇప్పుడంతా పాప్ అని ర్యాప్ అని. మాకు సరస్వతి కటాక్షం అయితే దొరికింది, కానీ లక్ష్మీ కటాక్షమే ఇంకా లభించలేదు.
లేదండి, ఎప్పటికైనా సవత్తల్లి సవత్తల్లి, కన్నతల్లి సాటొస్తుందో చెప్పండి.
ఏనాటికైనా ఆయన నిత్యం చేసే స్వరాభిషేకమే మళ్లీ శాస్త్రీయ సంగీతానికి శుక్లపక్షం వస్తుందని మా అన్నయ్య ప్రగాఢ నమ్మకం.